హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఏం చేస్తున్నారండి? బాగున్నారా? ఈరోజు మాది స్పెషల్ అండి. ఏంటో చూపిస్తా చూడండి. ఇది చూపించి మీకు కొన్ని మంచి మాటలు చెప్తాను, వినేయండి. ఇదేంటండి, ఒక ఫోన్ చేత్తో ఫోన్ పట్టుకొని ఈ కుక్కర్ తీయడం నా వల్ల కావట్లేదండి బాబు. ఉండండి. ఇదిగోండి బిర్యానీ, వేడి వేడి బిర్యానీ. ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? ఏం లేదండి. ఈరోజు మార్నింగ్ ఏం చేసామంటే పొలం వెళ్ళామన్నమాట. అయితే పొలం నుంచి వచ్చేటప్పటికి చాలా లేట్ అయిపోయింది. ఏం చేశానంటే ఇదిగోండి వెజిటేబుల్ బిర్యానీ చేసేసాను. కూరగాయలండి అదొకటి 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 అన్నీ వేశాను. పుదీనా కొత్తిమీర కూడా కూరగాయలతో పాటు ఎక్కువ పట్టుకొచ్చారనమాట ఈయన. అయితే అది ఎక్కువ పాడైపోతుంది, వాటర్ ఎక్కువ జిమ్మేసేసి అమ్ముతారు కదండి. ఇప్పుడు బాగా వర్షాలు పడుతున్నాయి కదా, బాగా పాడైపోతుంది. అయితే ఇంకా అన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా కర్రీతో పని లేకుండా ఇలా వెజిటేబుల్ బిర్యానీ చేశాను. దీంతో పాటుగా విత్ రైతా అయితే ఇంకా సూపర్ ఉంటుంది. అయితే రైతా కూడా వద్దనుకుంటున్నాం మేము, ఇలా తినేద్దాం అనుకుంటున్నాము. ఏమంటే నిజంగా పొలం నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఏమనిపిస్తుంది అంటే, ఎవరైనా చేసి పెడితే బాగుండు కదా, ఒక ముద్ద తినేసి హ్యాపీగా రిలాక్స్గా కొంతసేపు 1 అవర్ పడుకుందాం కదా అనిపిస్తుందండి. నిజంగా నాకైతే అంతటి అదృష్టం లేదు, నేను చేసుకొని నేను తినాల్సిందే. అంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే అలా చేసి పెడితే బాగుంటుంది కదా అని నా ఉద్దేశం అనమాట. ఇదండి సంగతి. ఇదిగోండి వెజిటేబుల్ బిర్యానీ. మీకు ఇప్పుడు ఒక చిన్న మాట మంచి మాట చెప్తానండి, ఓకేనా? మరి వినేయండి.
ఈరోజు మంచి మాట, చిన్న మాట, చాలా మంచి మాటలు చెప్తాను, వినండి. ఈరోజు మన టాపిక్ వచ్చేటప్పటికి అబద్ధం. ఈ రోజుల్లో చాలామంది ఈజీగా అబద్ధాలు ఆడేస్తున్నారనమాట. మరి ఎందుకలా అబద్ధాలు ఆడతారో ఈశ్వరుడికే తెలియాలి. అబద్ధం అసలు ఎంత ఈజీగా ఆడేస్తారంటే ఈ నాలుక ఎటు తిరిగితే అటు మాటలు మార్చేస్తూ ఉంటారు. దయచేసి ఎప్పుడూ అలా మార్చకండి. ఒక అబద్ధానికి 10 అబద్ధాలు ఆడి ఆ అబద్ధాన్ని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ప్రతిరోజు కాపాడుకుంటూ ఉండాలి. అంత అవసరం ఏమొచ్చిందండి చెప్పండి? ఇప్పుడు అబద్ధం చెప్పకుండా నిజం చెప్పామనుకోండి, అది తప్పవనివ్వండి ఒప్పవనివ్వండి, తప్పే అయింది అనుకుందాము, నా వల్ల తప్పు జరిగింది అని ఒకే ఒక్క మాట మనం గనక ఎదుటి వ్యక్తి దగ్గర మనం మాట్లాడామనుకోండి, ఆ ఎదుటి వ్యక్తి మనసులో మన పైన ఒక ఉన్నతమైన భావన ఉంటుంది అనమాట. అంటే ఓకే ఈ మనిషి చాలా కరెక్ట్ అనే ఒక భావన ఉంటుంది. అలా కాకుండా తప్పు జరిగినా కూడా దాన్ని అబద్ధాలు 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 చెప్పేసేసి దాన్ని ఇచ్చేసామనుకోండి, ఆ ఎదుటి వ్యక్తి మనసులో ఎలా ఉంటుందంటే భావన, అబ్బా ఏంటి వీళ్ళు బద్దాక చిరాగ్గా అబద్ధాలు ఆడుతూ ఉంటారు, వీళ్ళతో మనం ఎలా ఫ్రెండ్షిప్ చేయాలి, వీళ్ళతో మనం బంధాన్ని ఎలా నిలబెట్టుకోవాలి, ఏంటి ఇది, ఏంటి అసలు ఈవిడేంటి, ఈయనేంటి, ఈ వ్యక్తిత్వం ఏంటి, మనకు కరెక్ట్ కాదు కదా అని వాళ్ళు ఎప్పటికప్పుడు దూరం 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 జరిగిపోతూ ఉంటారనమాట. ఎందుకండి ఎక్కడా కూడా దూరం దూరం అవ్వకూడదు, ఎప్పుడు ఒకటిగా కలిసి ఉండాలన్నమాట, ఫ్రెండ్షిప్లోనైనా బంధాల్లోనైనా కూడా. నేను చెప్పేది ఏంటంటే అబద్ధం ఆడకూడదు, నిజాన్ని నిర్భయంగా చెప్పండి. ఒకే ఒక మాట చక్కగా అందంగా చెప్పండి. మీరు చెప్పేది నా వల్ల పొరపాటు జరిగింది అని చెప్పేశారనుకోండి, అసలు అది ఎంత బాగుంటుందో, వినేవాళ్ళకి ఎంత ముచ్చటగా ఉంటుందో అనమాట. మీ పైన అసలు ఎంత ఎంత ప్రేమ చూపిస్తారో అవతల వ్యక్తి. అర్థమైందా అండి? మీకు నాన్న పులి కథ తెలుసు కదా, అందరం కూడా చిన్నపిల్లలకి చెప్తూ ఉంటాం ఈ కథ. ఆ బాబు ఏం చేస్తాడు, పులి రాకుండానే పులి వచ్చింది పులి వచ్చింది అని చెప్పేసి వాళ్ళ నాన్న పిలుస్తూ ఉంటాడు. వాళ్ళ నాన్న ఎంత పనిలో ఉన్నా కూడా బిడ్డ కోసం వస్తారనమాట. అక్కడ పులి ఉండదు. నిజంగా తర్వాత నిజంగానే వస్తుంది పులి. వచ్చినప్పుడు పిలిచినా కూడా అబద్ధం చెప్తున్నారే అని చెప్పేసి రాకుండా ఉంటారనమాట. అలాగే మీరు అబద్ధాలు అలా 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 చెప్పుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, మీరు నిజం చెప్పినా కూడా నమ్మరు ఎవరు కూడా. ఎందుకండి అలా ఎందుకు ఉండాలి? చక్కగా మనకంటూ మనకు ఒక ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగి ఉండాలి. వ్యక్తిత్వం అంటే ఎప్పుడు నిజాన్ని నిర్భయంగా చెప్పాలి, ఏదైనా కూడా, అది తప్పవనివ్వండి రైట్ అవనివ్వండి. ఓకేనా అండి? ఇందుకే మొదలేంటంటే అబద్ధం ఆడకూడదు. సాధ్యమైనంత వరకు ప్రాణం మీదకి వస్తే ఆడాలండి. ఆయనకి చెప్పాలి, నా ప్రాణం మీదకి వస్తుంది స్వామి, నేను ఇలా మాట అడ్డం వేసుకుంటున్నాను అని ఆయనకి చెప్పాలి. చెప్పి ఒక్క మాట అలా అడ్డం వేసుకోవచ్చు ఎప్పుడైనా కూడా, రేర్ అది కూడా. అలా కాకుండా చీటికి మాటికి అబద్ధాలు ఆడామనుకోండి, విలువలు తగ్గిపోతాయండి మనుషుల దగ్గర. అలా ఉండకూడదు. పలానా మనిషి అనగానే మెయిల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కానివ్వండి, పలానా మనిషి అనగానే okay, good, good person, good women అని అలా ఉండాలి భావన. అంతేగాని పలానా వాళ్ళ పేరు చెప్పగానే అబ్బా వాళ్ళ ఆయన అబ్బా ఏంటి చి వద్దు, వాళ్ళతో ఫ్రెండ్షిప్ వద్దు, వాళ్ళతో మనకు మాటలొద్దు అని ఇలా ఉండకూడదు. ఓకేనా అండి? ఇదే నేను చెప్పదలుచుకున్నాను. టోటల్గా ఏంటంటే అబద్ధం ఆడొద్దు, మనం ఎవ్వరం కూడా అబద్ధం ఆడొద్దు. నిజాన్ని చక్కగా ఒప్పుకుందాం, నిజాన్ని చక్కగా మాట్లాడదాం. ఓకేనా? బాయ్ బాయ్. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. ఓకేనా? వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి? బాయ్ బాయ్ మరి.